నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే చేశాను. ఇలా చేస్తే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. వంకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సులువుగానే చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది, దీనికోసం అయితే ఏమేం కావాలనేది మనం అయితే చూసేద్దామండి. దీనికి ఏం కావాలి అనేది, ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కర్రీ కోసం అయితే వంకాయలు ఇలా కోసి పెట్టానండి గుత్తుల్లాగా. మసాలా అయితే ముందే మిక్సీ పెట్టేసి పెట్టాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టాను. దీన్ని ఇప్పుడు ఏం చేద్దాం అంటే వండేద్దాం. కర్రీ కోసం అయితే బాండి పెట్టుకుందాం అండి. పెట్టేశాను. బాండి పెట్టుకున్నాం కదండి, వీట్ అయింది కదా. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేసేద్దాం. కొంచెం ఎక్కువగానే వేయాలి. ఆయిల్ అయితే ఫ్రై అవుతుందండి. ఇప్పుడైతే వంకాయలు వేసేసుకుందాం. వాటర్లో వేసి ఉంచాను కదండి, మొత్తం చిటపట్లు ఆడిపోతున్నాయి. ఇవి మొత్తం ఫ్రై చేసేసుకోవాలండి. బాగున్నాయి లేవు వంకాయలు, చిన్న చిన్నగా తొందరగానే వేగిపోతాయి మనకి. ఇవి అయితే ఇప్పుడు ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకొంచెం ఫ్రై అవుతాయి, తీసేసుకుందాం వేరే గిన్నెలోకి అయితే. ఆయిల్లో పెడితేనేమో గిన్నె మాడిపోతుంది. ఇంక సేవండి వాడలేదండి, కుక్కర్లోనే వాడుతున్నాను ఇంకా అన్నీ. అంటే మూత పెట్టుకుంటే దీంట్లోనే ఇలా కర్రీ చేసేస్తాం. ఇవి ఎర్రగా అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలండి. వంకాయలు అయితే కొంచెం అయితే ఫ్రై అయిపోయాయండి. ఇంకొంచెం ఫ్రై చేద్దాం. మరీ మెత్తగా అయిపోయినాయి ఇంకా కర్రీలో మొత్తం టేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు వేగిపోయినాయి, ఇవి అయితే తీసేసుకుందాం, వేరే బౌల్లో తీసేసుకుందాం. ఇవి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసేసుకుందాం. అదే ఎర్రగా వేగేటట్టయితే ఉల్లిపాయలు అయితే బాగా వేపుకోవాలండి.
ఉల్లిపాయలు అయితే వేగిపోతున్నాయండి. ఇంకా అయితే బాగా వేగాలి, ఎందుకంటే ముందు వంకాయలను అయితే వేపేసుకున్నాం కదా, అందుకోసం ఉల్లిపాయలను అయితే బాగా వేయించుకోవాలి. బాగా వేపుకోవాలండి ఉల్లిపాయలు అయితే, లేకపోతే అసలు మిక్సీ పట్టాలి. నేనైతే పట్టలేదు కానీ కాలిపోతుంది గరిటి. అయినా పెడితే వెంటనే మాడిపోతాయి, సిమ్లో పెడితే అసలు వేగవు. ఇప్పుడైతే వేగిపోతున్నాయి కదండి. అబ్బా, గరిటె దీంట్లో ఉంచేస్తే కాలిపోద్ది, పక్కన పెట్టుకోవాలి. ఇంకా నేనే ఉంచేస్తాను. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల జీలకర్ర అన్నీ కలిపి పేస్ట్ అయితే చేశాను నిన్న. అది కొంచెం ఉన్నదనేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ పేస్ట్ అయితే వేస్తాను. ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. మసాలా అంతా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం అయితే వేసేసుకుందాం. సరిపోయినంత ఉప్పు కారం అయితే వేసేసానండి. ఒకసారి ఇది మొత్తం కలిపేసుకుందాం. ఈ కారం కూడా కొంచెం ఫ్రై చేస్తే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది కదండి, బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా వంకాయలు, అవి అయితే వేసేసుకుందాం. వేసేసుకుని కొంచెం లైట్గా కలుపుకోవాలి. ఎక్కువగా కలిపితే మళ్ళీ పేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే ముందు వేగిపోయి ఉన్నాయి కదా వంకాయలు, దానికోసం. మసాలా అంతా వంకాయలకి అయితే పట్టడం కోసం అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇది అయితే ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో అయితే చిన్న గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసి ఒక గ్లాసు వాటర్ అయితే వేసాం కదండి. ఆ వాటర్లో కొంచెం ఉడికితే ఈ వంకాయకి మసాలా అంతా పడుతుంది అనేసి అయితే వాటర్ వేసాను. ఇది అయితే ఉడికిపోతుందండి. ఇంకా దగ్గరికి అయితే అవ్వాలి, వాటర్ అంతా ఎగిరిపోవాలి. అసలు వాటర్ వేయక్కర్లేదు కానీ మనకి వంకాయలు బాగుంటుంది అనేసి వేసాను, మెత్తగా ఉంటాయి. ఇదైతే మొత్తం దగ్గరికి అయ్యేటట్టు అయితే ఉడికించుకుని మనకి ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు అండి. ఉప్పు కారం కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లా, ఉడకబెట్టి అయితే ఉంచాను, కావాలంటే వేసుకుంటారని. కర్రీ అయితే ఉడికిపోతుంది కదండి. ఇప్పుడైతే దీంట్లో కొంచెం పాలు వేస్తున్నాను. పాలు పోస్తే వంకాయ కూరలో బాగుంటుంది. అంటే నాన్ వెజ్ వేస్తే వేయకూడదు, నాన్ వెజ్ వేయట్లేదు కాబట్టి పాలు పోసి అయితే ఉడికించుకుందాం.
కర్రీ అయితే అయిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఇలా ఉంది కలరు, పాలు వేసాను కదా అందుకోసం అయితే ఇలా ఉంది. గ్రేవీగా కావాలంటే మనకి ఇలా ఉంచేసుకోవచ్చు. మనకి ఇంకా డ్రైగా కావాలంటే మాత్రం కొంచెం సమయం అయితే ఉడికించుకోవాలి. నేనైతే డ్రైగా చేస్తాను, అందుకోసం అయితే ఇంకా వాటర్ అనేది అయితే ఇంకా ఉడికించేసుకుందాం. మొత్తం ఆవిరి అయిపోయేటట్టు అయితే కర్రీ అయితే దగ్గరికి అయిందండి. ఇంకా కొంచెం అయితే ఆపేసుకుందాం. కింద అయితే అతుకుపోతుంది, మనం పాలు పోస్తే ఇలా అంటుకుంటుంది అనమాట. ఇంకా రెడీ అయిపోయినట్టే. గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.